Welcome back to my channel hansiideas. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే టైం అయితే ఫైవ్ అవుతుంది అనమాట. సో మార్నింగ్ నుంచి కూడా అంటే పని సరిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ పడుకుని పోయాను అనమాట. సరిగా తినలేదు, అసలు నాకు ఫుడ్ అయితే ఎక్కట్లేదు, తినబుద్ధి కావట్లేదు. సో వేరే కర్రీ చేసుకోవడానికి కూడా నాకు బద్ధకం అయిపోయి ఇంకా నేను తినలేదు. మార్నింగ్ అయితే వాళ్ళకి పన్నీర్ పులావ్ చేసేసి పెట్టేశాను. సో వేడివేడిగా అదే అదొక్కటే తీసుకెళ్ళిపోయారనమాట. టిఫిన్కి వచ్చేసి పూరీ చేశాను. చాలా డేస్ అయింది కదా సరిగా బ్రేక్ఫాస్ట్ అది ఇడ్లీ దోశ ఇదే ప్రిపేర్ చేస్తున్నాను, సెల నీడిలు ఉండడం వల్ల అనేసి. సో ఈరోజు అయితే పూరీ చేశాను అనమాట. పన్నీర్ పులావ్ చేసేసి పెట్టేశాను. వాళ్ళని అడిగి కర్రీ చేద్దాం అనుకున్నాను, ఇంకా వాళ్ళ పులావ్ కింద చేసామంటే అదే చేసి పెట్టేశాను. సో అది ఇంకా మార్నింగ్ అయితే ఇంకా థర్స్డే కదా క్లీనింగ్ ఉంటుంది. సో నిన్న నీడిలు తీసాక ఆఫ్టర్నూన్ త్రీ వరకు కొంచెం రెస్ట్ తీసుకొని త్రీ నుంచి అయితే మొత్తం ఇల్లంతా డస్టింగ్ చేసేసాను. సో మోప్ పెట్టేసాను అనమాట. సో ఇప్పుడైతే బెడ్షీట్లు అయితే వాష్ చేయలేదండి, స్మెల్ వస్తున్నాయి. బట్ వర్షం పడుతుంది కదా, దానికోసం అయితే కుదరలేదు. టీ పెట్టాను, ఫైవ్ అయిపోయింది టైం అయితే పడుకుని లేచేసరికి. నాకు ఫుడ్ ఏమీ తినబుద్ధి కావట్లేదు, ట్యాబ్లెట్లు కూడా ఇంకా వేసుకోలేదనమాట. అలా ఫోన్ చూస్తూ పడుకుండిపోయాను అనమాట. ఫోర్ థర్టీకి లేచాను. లేచి కూడా అలా బద్ధకంగా జడ వేసుకుని ఇప్పుడు టీ అయితే పెట్టాను. గిన్నెలు వాష్ చేసుకొని ఒకసారి నీట్గా అంతా తుడిచేసుకొని పిల్లలకి ఏదైనా కర్రీ చేసుకొని నేను కూడా ఏదైనా తిందామని వేడివేడిగా అనుకుంటున్నాను. ఇంక ప్రస్తుతానికి అయితే టీ పెట్టుకున్నా. అసలు నాకు కొంచెం తినేటప్పటికే అసలు వికారం వచ్చేస్తుంది అనమాట. చేయి నొప్పి, చేయి చూపిస్తాను, ఇలా ఉందన్నమాట చెయ్యి అయితే. చాలా పెయిన్ ఉండింది. బట్ కొన్ని కొన్ని పనులు అయితే మరీ చిరాకుగా ఉన్నాయనేసి చేసేసాను. సో బాగా పెయిన్ ఉండింది. ఆల్మోస్ట్ సెవెన్ డేస్ పెట్టారు కదా, సిక్స్ డేస్ కంప్లీట్గా పెట్టారు. బాగా పెయిన్ వచ్చేసింది అనమాట. ఇది లాగుతున్న ఆ ప్లాస్టర్ది గమ్ అది పీకుతున్నా సరే రావట్లేదు. సో పెయిన్ వస్తుందన్నమాట. ఇంక ఇలా అయిపోయింది నా చెయ్యి అయితే పరిస్థితి. ఆ నరం అయితే ఇంజక్షన్ చేసి చేసి నరం అయితే ఇంజక్షన్లు చేసి చేసి నొప్పి వస్తుందన్నమాట. సో ఇంక నేను ఈ చేతితో కన్నా ఎక్కువ ఈ వన్ వీక్ నుంచి రైట్ హ్యాండ్తోనే ఎక్కువ చేయడం వల్ల ఎక్కువ ఈ చెయ్యే యూజ్ చేస్తున్నాను. ఆటోమేటిక్గా ఈ చెయ్యి వెళ్ళిపోతుంది అనమాట. ఈ చెయ్యి రావట్లేదు, కొంచెం పెయిన్ ఉండింది, ఇంకా బరువుగా ఉండింది అనమాట. సో నిన్న లాస్ట్ డే ఈ చేతికి పెట్టారు. ఇదైతే ఇంకా స్వెల్లింగ్ వచ్చేసి బయటకి తన్నేసింది అనమాట. పెయిన్ వచ్చేసి వాసిపోయి స్వెల్లింగ్ వచ్చేసింది.
సో ఇంకా ఇంక దాన్ని అలా డ్రాప్ అయిపోయి ఈ చేతికి అయితే పెట్టారనమాట. ఈ చేతికి పెట్టేసి నీడిల్తోనే తీసేశారు. సో కంప్లీట్ అయింది, కానీ చాలా కష్టం, చాలా పెయిన్ అనిపించేసాను అనమాట. Almost twenty days fever, ten days fever, ఇది ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్ అయితే మరీ ఘోరం అనమాట. ఆల్మోస్ట్ ఈ మంత్ అంతా కూడా అలానే ఉండింది. సో నేను బట్టలు అయ్యి బయట ఆరేసాను, వర్షం పడిందా లోపలికి తెచ్చేసిన. ఇప్పుడైతే మళ్ళీ వేసే నైట్ టైం వరకు అయినా కొంచెం గాలికి ఆరుతాయి, డ్రై అయిపోయినాయి కదా అనేసి టీ అయితే పెట్టుకున్నాను. వ్లాగ్ మళ్ళీ స్టార్ట్ చేద్దాము. సో రేపటికైనా పోస్ట్ చేద్దాం. ఈరోజు అయితే వ్లాగ్ ఏం పెట్టలేదు, సో రేపటికైనా సరే పెడదామనేసి వ్లాగ్ అయితే తీస్తున్నా. టీ అయితే పెడుతున్నాను. ఈ టీ పొడిలో ఏంటంటే ఇలాచీ ఫ్లేవర్ ఉంటుంది, బాగుంటుంది. సో నాకు ఫీవర్ వచ్చేసి అస్సలు టీ తాగబుద్ధి కావలేదు ఈరోజు, ఇంకా ఫుడ్ సరిగా తీసుకోలేదు కదా అనేసి తాగుతున్నాను అనమాట. సో మెడిసిన్ ఒకటి వేసుకోలేదు, మర్చిపోతున్నాను. ఆల్మోస్ట్ నైట్ అయిపోతుంది, ఈవినింగ్ అయిపోతుంది, కానీ మెడిసిన్ అయితే వేసుకోవట్లేదు. బయట కూర్చొని టీ తాగుదాం. ఈ సోఫా అంతా.
ఇదైతే మార్నింగ్ తీసిన వ్లాగ్. సో ఇక్కడ ఏంటంటే వాష్ చేయవలసినవి ఉంటే థర్స్డే రోజున మా లూసీ రూబీ పడుకునే మ్యాట్, అలాగే డోర్ దగ్గర వేసే మ్యాట్స్ అవన్నీ కూడా కొంచెం సర్ఫ్ వేసేసి వాష్ చేస్తాను అనమాట. ఎవ్రీ వీక్ చేస్తాను. సో చేయకపోతే ఏదోలా అనిపిస్తుంది క్లీన్ చేయకపోతేను. సో నిన్న నీడిల్ తీసుకున్న తర్వాత ఇల్లంతా డస్టింగ్ అయితే చేశాను. ఇంకా కొన్ని కొన్ని ఫ్రిడ్జ్ క్లీనింగ్ అలా ఉన్నాయన్నమాట కొన్ని అయితేను. సో అవి అయితే మెల్లిగా చేసుకుంటాను. ఫస్ట్ అయితే మెయిన్ అయితే కంప్లీట్ చేశాను. సో ఇంకా వీటిని కూడా వాష్ చేసుకొని డ్రైకి వేసేస్తే ఒక పక్కన ఆరబెట్టేస్తే ఒక పని అయిపోతుంది. వర్షం పడుతుంది కదా, సో తొందరగా ఆరట్లేదు అనమాట. సో అందుకోసం తొందరగా వాష్ చేస్తున్నాను పిల్లలు వెళ్ళిన తర్వాతనే. సో ఈరోజైతే ఇంక నేను పూజ అలా ఏం చేసుకోలేదు, ఎందుకంటే ఇంక వన్ వీక్ నుంచి ఆయిల్ పెట్టేసి జిడ్డు జిడ్డు హెయిర్ తోటి నాకు చిరాగ్గా అనిపిస్తుంది. ఇంకా రే ఈరోజు అన్నీ క్లీన్ చేసుకొని రేపు ఫ్రైడే కదా చేసుకుందామని అనుకుంటున్నాను. సో అది బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజు ఏం చేశాను మర్చిపోయాను. సో ఏదో తినేసాను, ఇడ్లీ అనుకుంటాను, ఇడ్లీ తినేసినట్టున్నాను. సో మెడిసిన్స్ అయితే వేసుకోవడం అయితే మర్చిపోతున్నాను అనమాట. ఇప్పుడు ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకుని అప్పుడైతే మెడిసిన్ అయితే వేసుకుంటాను. సో మెయిన్ టైఫాయిడ్కి వచ్చేసి సో ఫుడ్ అనేది మనకి తినాలని అనిపించదు. సో అసలు తినే అంత ఇంట్రెస్ట్ కానీ చేసుకునే ఇంట్రెస్ట్ కానీ అసలు ఏముండదో నాకు తెలిసి. నేను ఫేస్ చేసినవి ఏంటంటే మనకి ఫుడ్ తినాలని అస్సలు ఇంట్రెస్టే ఉండదు. లిక్విడ్ తాగాలి, బట్ మనం ఫుడ్ తీసుకోకపోయినా లిక్విడ్స్ అంటే మజ్జిగ అయినా జ్యూస్ అయినా ఏదో ఒకటి వాటర్ అయినా తాగుతూ ఉండాలి. బట్ అది కూడా మనకి తాగాలనిపించదు, ఎందుకంటే మనకి బాటిల్స్ ఎక్కుతాయి కాబట్టి మనకి మొత్తం టమ్మీ ఫుల్ అయిపోయినట్టు ఉంటుంది, ఆకలి అస్సలు ఉండదు. సో నాకు తెలిసి ఎక్కువ ఈ సెలైన్ ఎక్కడం వల్ల వాష్రూమ్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి మనకి ఏమీ తినాలని ఇంట్రెస్ట్ ఉండదు నాకైతే. So almost fifteen twenty days నుంచి అయితే ఫుడ్ అయితే అసలు తినాలని అనిపించట్లేదు. స్టిల్ ఇప్పటికీ మెడిసిన్ అయిపోయినా సరే నేను ఇంకా కంటిన్యూగా మెడిసిన్ ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నాను కాబట్టి నాకైతే ఫుడ్ అసలు తినాలని అనిపించట్లేదు. ఒక్కొక్కసారి అయితే బ్రేక్ఫాస్ట్ మర్చిపోతాను. సో లంచ్ పెట్టుకున్నానంటే తినబుద్ధి కావట్లేదు, ఎందుకంటే నేను ఫోర్ ఫైవ్ డేస్ నుంచి రసమే కంటిన్యూ. మనకు ఒక ఫోర్ మెడిసిన్ ఎక్కి మనకు బాటిల్స్ ఎక్కేటప్పుడే ఫిఫ్త్ డేనే ఎప్పుడూ తినమంటారు, ఫోర్త్ డే ఫిఫ్త్ డే. ఇది వరకు అయితే మూడో రోజు అలా తినేమనేవారు, ఇప్పుడు అలా కాదు, ఫోర్త్ డే ఫిఫ్త్ డే అలాగా తినమంటున్నారు కాబట్టి అది కూడా రసం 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 వన్ వీక్ నుంచి రసంతో చచ్చిపోతున్నాను, చిరాకు వచ్చేసి. సో ఇంకా నిన్న ఏంటంటే ఆనపకాయ కర్రీ చేసుకున్నాను, కానీ అది కూడా నాకు తినాలని అనిపించలేదు. సో దాన్ని బట్టి అనుకున్నాను అప్పుడు కర్రీ ప్రాబ్లం కాదు, అసలు మనకి ఫుడ్డే డై డైజెషన్ అవ్వట్లేదు, తినబుద్ధి కావట్లేదు, ఇంట్రెస్ట్ రావట్లేదు అని అప్పుడు అనిపించింది అనమాట. సో నిన్న వేడివేడిగా చేసుకున్నా సరే తినబుద్ధి కాలేదు అప్పుడు అనిపించింది. మనకు అసలు మనకి ఆకలి ఉండి చేసుకునే ఇంట్రెస్ట్ ఉంటే మనం అసలు ఆగలేము. సో తొందర తొందరగా వంట చేసేసుకుంటాము, సో ఫుల్గా తినేస్తామన్నమాట. సో అది మనకి ఇంట్రెస్ట్ లేనప్పుడు, ఆకలి లేనప్పుడు మనకి ఎంత మంచి ఫుడ్ పెట్టుకున్నా సరే అది తినలేమన్నమాట. సో ఇప్పుడైతే మెల్లిగా వాష్ చేస్తానండి అవి. సో అవి అయితే ఆరబెట్టేసుకోవడానికి అయితే బయట సందులో అయితే పెట్టేసాను. వర్షం పడుతుందన్నమాట. మిషన్లో బట్టలు కూడా వేసాను, అవి కూడా ఆరబెట్టాలి. ఈ లోపు అయితే ఇవన్నీ కడిగేయాలి, మెట్లు అవన్నీ కూడా వన్ వీక్ అయిపోయింది కదా, మరీ చిరాకు చిరాకుగా ఉన్నాయన్నమాట. మ్యాట్స్ ఒకటి ఉండిపోయాయి. సో ఇవి కూడా వాష్ చేసుకుంటే సరిపోతుంది. సో మా లూసీ రూబీ పడుకునే మ్యాట్ అయితే వాష్ చేసేసాను అనమాట. మా లూసీ ఒక్కతే పడుకుంటుంది, అదైతే ఈరోజు వర్షంగా ఉంది కదా, డ్రై అవ్వదేమో. సో అది నా ఫుడ్ అయితే. సో మనకి సో టైఫాయిడ్ అయినా డెంగ్యూ ఫీవర్లకైనా ఫుడ్ అయితే చాలా కంట్రోల్గా తినాలి. సో చాలా అంటే ఈజీ డైజెషన్ అవి ఫుడ్ మాత్రమే తీసుకోవాలన్నమాట. సో మజ్జిగ అన్నం, చారన్నం, అలాగే ఆకుకూరలో కూడా అన్నీ తినకూడదు. సో నాన్ వెజ్ అయితే ఇంక అస్సలు ముట్టకూడదు ఒక త్రీ మంత్స్ వరకు అని అన్నారు. బట్ చూడాలి ఎన్ని రోజు ఆగుతానో తెలియదు. సో మనం తినేదే వన్ వీక్ ఒకసారి. సో చూద్దాం ఏమవుతుందో. సో ఇంకా మటన్ తినొచ్చా అని అడిగితే మటన్ కూడా అసలు తినకూడదట. చికెన్ కన్నా అసలు మటనే వేడి ఎక్కువ కాబట్టి మటన్ అసలు తినకూడదని చెప్పారనమాట. అసలు నాన్ వెజే మనకి డైజెషన్ అవ్వదు కాబట్టి. సో అంటే మనకి టైఫాయిడ్ అనేది మనకి లోపల పేగులకి ఇన్ఫెక్షన్ అయి ఉంటుందట. ఆ ఇన్ఫెక్షన్ మనకి సో తొందరగా తగ్గదనమాట. మనకి ఇంకా లోపల ఇన్ఫెక్షన్ అనేది ఉంటుంది. మనకి ఫీవర్ తగ్గినా లోపల ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల ఏంటంటే సో తొందరగా మనం food junk foods, masala foods అవి ఏం తినకూడదు. అది మళ్ళీ లోపలికి వెళ్ళింది అనుకోండి ఆ ఇన్ఫెక్షన్ మళ్ళీ స్ప్రెడ్ అవుతుందట. సో అందుకోసం అయితే మనకి ఫుడ్ అనేది కంట్రోల్గా ఉండాలన్నమాట. సో అది ఇప్పుడు సీజన్ బాగాలేదు కాబట్టి స్కూల్లో పిల్లల దగ్గర నుంచి చిన్న పిల్లల దగ్గర పెద్దవాళ్ళ వరకు కూడా టైఫాయిడ్స్ ఎక్కువ వస్తున్నాయి. సో అది నేనేంటంటే ఇది వరకు ఎప్పుడో చిన్నగా వచ్చింది కానీ ఇప్పుడంత సఫర్ అయితే నేను ఎప్పుడు అవ్వలేదన్నమాట. సో అప్పుడు పెట్టించుకున్నాను మెడిసిన్స్, కానీ అప్పుడు అంత ఇబ్బంది అనిపించలేదు. ఫీవర్ కా అప్పుడు అంత ఫీవర్ లేదు, నీరసం ఉండేది అంతే. ఇప్పుడు నేను ట్వంటీ డేస్ కంటిన్యూగా ఫీవర్తో సఫర్ అయ్యానేమో, నాకు చాలా నాకు నాకు తెలుస్తుంది మనకి మనకి ఎంత టెంపరేచర్ మనకు వచ్చిందో దాన్ని బట్టి మన బాడీ ఎంత వీక్ అయిపోతుంది అనమాట. అసలు మనకి టైఫాయిడ్ అనేది ఇన్ఫెక్షన్తోనే స్టార్ట్ అవుతుంది. సో ఆ ఇన్ఫెక్షన్ మనకి బాడీలోకి వెళ్ళి దానికి బయటకి రావడానికే చాలా టైం పట్టుద్ది. మెయిన్ టైఫాయిడ్ వచ్చింది ఈవినింగ్ టైంలో ఫీవర్ ఎక్కువైపోతుంది అనమాట. ఆ ఫీవర్ వల్ల మనం బాడీ మొత్తం వీక్ అవుతుంది. సో అలాగా సో ఇంకా వన్ వీక్ నుంచి ఎలాగ పడితే అలాగ ఇల్లు మొత్తం గందరగోళం కదా. సో వన్ బై వన్ అన్నీ మెల్లిమెల్లిగా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. సో టీ పెట్టేదాన్ని స్క్రబ్బర్తో నీట్గా వాష్ చేసేదాన్ని కాదనమాట, అంటే చెయ్యి నొప్పి పట్టేసేది. సో ఇంకా అది లోపల మొత్తం బ్లాక్ అయిపోయింది. ఇంకా ఈరోజు అయితే స్పూన్తో నీట్గా మొత్తం క్లీన్ చేసేసి స్క్రబ్బర్తో అయితే తోముతున్నాను. సో ఇంకొక పక్క రైస్ పెట్టాను, ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఈ లోపు మా వాళ్ళు వస్తారు పాపం. మా వాళ్ళకి పిల్లలకి ఏంటంటే పేరెంట్స్ మీటింగ్ ఉంది స్కూల్లోని, సో రమ్మన్నారు. కాకపోతే నేను ఇప్పుడు బండి వేసుకుని వెళ్ళేంత సిచ్యువేషన్ లేదు, నాకు బాగా నీరసంగా ఉంది. ఇంక మధ్యాహ్నం కొద్దిగా తిన్నానా, సో నేను పడుకుని పోయి ఫోర్ థర్టీకి అలా లేచాను అనమాట. త్రీకి పేరెంట్స్ మీటింగ్. సో నేను ఇంక మర్చిపోయాను అనమాట. ఇంకా స్కూల్ నుంచి కాల్ వచ్చింది ఫైవ్ ఆ టైంకి, పిల్లలు కాల్ చేశారు కానీ సో నేను ఇంక వెళ్ళలేకపోయాను. అదే ఆలోచిస్తూ పనిచేస్తున్నాను అనమాట. అనవసరంగా వెళ్ళాల్సింది త్రీ ఆ టైంకి అంటే నాకు ఓపిక లేక, మెయిన్ స్కూటీ తీసే ఓపిక లేక వెళ్ళలేదనమాట. సో ఇంకా దానికోసం సో నెక్స్ట్ డే వెళ్దాంలే చూద్దాంలే అన్నట్టుగా ఇంకా అలా ఉండిపోయాను. ఇంక నే గిన్నెలన్నీ వాష్ చేసుకుని సో ఇంకా కర్రీ చేయాలన్నమాట. ఈరోజు ఇప్పుడు కర్రీ మార్నింగ్ అయితే పన్నీర్ పులావ్ చేసేసి పెట్టేశాను. ఇప్పుడైతే ఏదో ఒకటి కర్రీ చేద్దాం అనేసి ఆనియన్స్ అయితే ఫస్ట్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. గిన్నెలన్నీ వాష్ చేసుకుని నేను జడ వేసేసుకుని టీ పెట్టుకుని కూడా తాగేసాను అనమాట. సో ఇంకా కర్రీ అయితే వండేస్తే ఇప్పుడు ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇంకా సింక్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఒక్కసారి పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి కదా, వంట చేసేసాను అనుకోండి ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను నేను కూడా. సో అందరం కలిసి తినేస్తాము. ఇంకా పిల్లలు వచ్చేటప్పుడు సిక్స్ థర్టీ అలా అవుతుంది, వాళ్ళు ఫ్రెష్ అయ్యి సెవెన్ ఆ టైం అవుతుంది కాబట్టి ఒకేసారి ఇంక ముగ్గురం తినేస్తామన్నమాట. ఈరోజు కర్రీ వాళ్ళకి నచ్చుతుందో లేదో కానీ సో ఇంకా నాన్ వెజ్ ఏమి నేను తినట్లేదు కదా అనేసి ఇంకా ఈరోజు ఏమి నాన్ వెజ్ ఏమి చేయలేదన్నమాట. నాన్ వెజ్ ఏమి చేయలేదు. సో ఇంకా మార్నింగ్ పులావ్ పెట్టేశాను. ఇంక ఈవినింగ్ అయితే ఏ కర్రీ ఏంటి అనేది మీకు చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఇంకా సింక్ మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్నాను. సో ఇంకా ఆ చెత్త అంతా కూడా ఒక కవర్లో వేసేసి ఇంకా సింక్కి బయట పెట్టేశాను అనమాట. ఇంకా నైట్ ఏమైనా చెత్త ఉంటే ఇంకాను అదంతా కూడా కింద పడేసి వస్తాను. సో అలా అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే నా వర్క్ రొటీన్ అయితే అలా ఉండింది. సో మెల్లి కొన్ని పనులు మెల్లిమెల్లిగా చేసుకుంటున్నాను అనమాట, హడావుడి లేకుండాను. సో నా రై రైస్ పెట్టాను కదా, పొంగుతుంది ఒక పక్క అయితేను. సో ఇంకా ఒక పక్క అయితే ఇప్పుడు కర్రీ చూపిస్తాను చూడండి, ఏం కర్రీ చేస్తున్నానా ఏంటి అనేది. ఈ కర్రీ అయితే మా అమ్మ సో చిన్నప్పుడైతే వర్షం పడినప్పుడు కానీ లేదంటే ఏదైనా కాయగూరలు లేనప్పుడు కానీ సో ఎక్కువగా ఉండేదనమాట. నేను ఎప్పుడు ఏం ఎప్పుడు వండలేదు, మా పిల్లలకి అలవాట్లేదు. ఈరోజు ట్రై చేద్దాము, సో నేను కూడా తిన్నట్టు ఉంటుంది కదా అనేసి ఇదైతే నాకు తెలిసి డెలివరీ అయిన వాళ్ళు కూడా తినొచ్చు, బాలింతలు కూడా తినొచ్చు అనమాట. ఇవేంటంటే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం పిండితోని జంతికలు వేసుకుంటాం కదా, అలాగా వడియాలు, దీని ప్లేస్లో మనం పిండి వడియాలను కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి, క్రంచీగా వచ్చేలాగా. సో బాగా ఫ్రై చేసేసుకుని వీటిని అయితే అంటే అన్ని వైపులా కూడా ఫ్రై అయ్యేలాగా ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుని ఆయిల్ తీసేసుకోవచ్చు సపరేట్గా డీప్ ఫ్రై చేసుకుని. నేనైతే అదే ఆయిల్తో సరిపెట్టేసాను అనమాట. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకొని.
సో అదే ఆయిల్లో అయితే ఆనియన్స్ని వేసేసుకుని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. సో నాకు గ్యాస్ అటుపక్క కొంచెం హై ఫ్లేమ్ ఉంటుంది, ఇటుపక్క కొంచెం మీడియం ఫ్లేమ్ కాస్త కొంచెం బాగా సిమ్ అయిపోయింది అనమాట. దానికోసం నాకు ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి టైం పట్టింది. ఒక పక్క అయితే రైస్ కూడా అయిపోయింది, నేను ఇంకా రైస్ కూడా వాష్ చేసుకున్నాను. ఈ పక్క అయితే నాకు చాలా టైం పట్టుద్ది అనమాట, సిమ్లో ఉంటుంది. ఇంకా అటువైపు చేంజ్ చేస్తే మళ్ళీ మొబైల్ మార్చాలనేసి ఇంక ఇటువైపు ఉంచేసాను. సో ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. మనకి స్పైసీ కావాలంటే చిన్నగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవచ్చు, అంటే వేసుకున్నామా లేదా అన్నట్టుగాను. సో లేదంటే లేదు, నేనైతే వేయలేదు. ఇంకా కారం అనమాట, టూ స్పూన్స్ అయితే కారం వేసుకున్నాను. అలాగే సాల్ట్ కూడా వేసేసుకున్నాను ఫ్రై అవ్వడానికి ఆనియన్స్ని. ఇప్పుడైతే మనకి కొంచెం వాటర్ వేసుకొని వాటర్ వేసేసుకొని ఇప్పుడు అది బాయిల్ అవ్వాలన్నమాట. వాటర్ బాయిల్ అవ్వి ఇందులోకి మనకి మిల్క్ కూడా యాడ్ చేసుకున్నాను. చిక్కగా ఉన్న మిల్క్ అయితే యాడ్ చేసుకున్నాను. సో లేదనుకోండి మనం కర్రీ దించుకునేటప్పుడు వేసుకున్నా పర్లేదు, నేను ముందుగానే వేసేసుకున్నాను అనమాట. చిక్కడి పాలు అనమాట నాన్న తీసుకొచ్చినవి ఈ పాలు అయితే. ఇప్పుడు ఇవి కొంచెం బాయిల్ అవ్వాలి. బాయిల్ అయ్యేటప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా జంతికల్ని ఆయిల్లోని, అవి అయితే వేసేసుకుని దగ్గర పడేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచుకుంటే సరిపోతుంది. సో ఇది పాలుతో కాబట్టి కమ్మగా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. సో ఇంకా మా పెద్దోడికి అయితే అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు, ఇలాంటి అలవాట్లేదు. మా చిన్నోడికి అయితే సో తినిపించేసాను అనమాట. ఇంకా నేను తినేటప్పుడే పెట్టేశానేమో, కమ్మగా ఉంది, చాలా బాగుండింది. పాలుతో కాబట్టి మనకి ఆనపకాయ అయినా బీరకాయ అయినా సరే కమ్మగా ఉంటుంది కదా పాలు వేసి వండుకుంటేను. సో మా చిన్నప్పుడైతే అమ్మ అయితే ఈ వడియాల కర్రీ అయితే చేసేది. ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ చేయండి. సో ఇంకా కర్రీ అయితే అయిపోయింది. మా వాళ్ళు వచ్చేటప్పటికైతే ఇంకా వంట అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను మరి. So that's it for today video. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.